Hello everyone, welcome to Flavour Wave channel. మీరు ఎప్పుడైనా మటన్ ములక్కడ ట్రై చేశారా? మనం రెగ్యులర్గా జనరల్ మటన్, మటన్ గోంగూర ఈ టైప్ కాంబినేషన్స్ అయితే కుక్ చేస్తూనే ఉంటాం. ఒకసారి మీరు ములక్కడ మటన్ కూడా ట్రై చేయండి. రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీని ఈజీగా ఎలా కుక్ చేయాలో ఈరోజు చూసేద్దాము. ముందుగా కుక్కర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె తీసుకోండి. కొంచెం వేడయ్యాక అందులోకి మనం కడిగి పెట్టుకున్న మటన్ పీసెస్ తీసుకుని కేవలం 2 నిమిషాల పాటు సాట్ చేయండి. ఇందులోకి 2 స్పూన్ల ఉప్పు మరియు 2 స్పూన్ల పసుపు యాడ్ చేసుకుని బాగా కలిపి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసి విజిల్ పెట్టి 7 నుంచి 8 విజిల్ రానివ్వండి. దీంట్లో మీరు మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. కేవలం ఒక టీ కప్ వాటర్ మాత్రమే సరిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ మటన్లో వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కుక్ అయ్యేటప్పటికి వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. ఈ మటన్ కుక్ అయ్యే లోపల మనకు కావాల్సిన 2 ప్రొడక్ట్స్ తయారు చేసుకుందామండి. ఒకటి టొమాటో ప్యూరీ. ఒక 2 టొమాటోస్ తీసుకుని వాటిని కట్ చేసి మెత్తగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడైతే మన మటన్ ఆల్రెడీ ఉడికిపోయింది. ఈ వీడియోలో మీకు నేను టొమాటో ప్యూరీ చూపిస్తున్నాను, చూడండి. నెక్స్ట్ మనం చేసుకోవాల్సింది మసాలా పేస్ట్ అండి. దీనికి నేను 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర మరియు హోల్ మసాలా యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు 1 స్పూన్ గసగసాలు కూడా ఒక గంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకోండి. వీటితో పాటు ఒక 10 జీడిపప్పులు కూడా వీటికి యాడ్ చేయండి. ఈ మసాలాని ముందు ఒక కోర్స్గా పౌడర్ చేసుకుని దాని తర్వాత మనం నానబెట్టుకున్న గసగసాలు దీనికి యాడ్ చేసుకోండి. దీనివల్ల పేస్ట్ చాలా స్మూత్గా వస్తుంది. గసగసాలు యాడ్ చేసుకున్నాక మరో 2 సార్లు స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పాన్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. అందులో ఒక అర చెంచా జీలకర్ర వేసుకుని అందులోకి కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగనివ్వండి. ఇవి బాగా వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసి మరో 2-3 నిమిషాల పాటు బాగా వేగనివ్వండి.
ఇక్కడ మనకి ఆనియన్స్ ఆల్రెడీ వేగిపోయాయి, బ్రౌనిష్ కలర్ వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి మనం 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా వేపించండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగాక ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టిన టొమాటో ప్యూరీని యాడ్ చేసుకుని మరో 2 నిమిషాలు బాగా వేపించండి. టొమాటో ప్యూరీ బాగా వేపినప్పుడు మనకి అందులోంచి వాటర్ కానీ ఆయిల్ కానీ బయటకు వచ్చినట్టు క్లియర్గా కనిపిస్తుంది. దీన్ని బట్టి ఇది కుక్ అయిపోయినట్టు అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని మరో 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా వేపించండి. ఒక 2 నిమిషాల పాటు లిడ్ క్లోజ్ చేసి మరీ ఉడకబెట్టండి. మసాలా పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా పసుపు, 3 స్పూన్ల ఉప్పు, 3 స్పూన్ల కారం వేసుకుని ఈ మసాలా పేస్ట్ని మొత్తం అంతా ఒకసారి బాగా కలపండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా కలిపాక ఈ మసాలా పేస్ట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కడ ముక్కలను వేసుకుని బాగా వేపించండి. ములక్కడ బాగా వేగాక అందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకోండి. దీన్ని కూడా బాగా కలపండి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ని తీసుకుని కేవలం ముక్కల్ని మాత్రమే ముందు వేసుకుని బాగా కలుపుకోండి. మటన్ బాయిల్ అయిన వాటర్ని లాస్ట్లో వేయండి. ముందు కేవలం ముక్కల్ని మాత్రమే తీసుకోండి. ఈ ముక్కలన్నిటికి మసాలా బాగా పట్టేటట్టు 3 నుంచి 4 నిమిషాల వరకు బాగా తిప్పి మగ్గనివ్వండి. లిడ్ క్లోజ్ చేసుకుని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు బాగా వేగనివ్వండి. దీనివల్ల పీసెస్కి, ములక్కడకి అన్నిటికీ మసాలా బాగా పడుతుంది. ఇందులోకి నేను 2 టీ స్పూన్ల హోల్ చికెన్ మసాలా వేస్తున్నానండి. దీన్ని కూడా బాగా కలిపి మనం పక్కకు పెట్టుకున్న మటన్ బాయిల్డ్ వాటర్ ఉన్నాయి కదా, అవి ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీనంతా ఒకసారి మొత్తం నీట్గా కలిపి విజిల్ లిడ్ క్లోజ్ చేసి కేవలం 2 నుంచి 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం ముందుగానే ఆల్రెడీ మటన్ బాయిల్ చేసాం కాబట్టి. అంతే, ఎంతో టేస్ట్ అయిన ములక్కడ mutton curry ready. Thank you for watching our channel. దయచేసి ఎవరైతే మన వీడియో చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి.